Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటో ధరలు పెరిగాయా, నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 6వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సులు అలాగే 450 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలుగానే బాగుంటే 400, 350, 250, 200 ఇలా అయితే వెళ్తున్నాయి. ఇంకా పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 100 నుంచి 150, 200, 200 నుంచి 250, 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధర పడింది. గుర్రంకొండ మార్కెట్ అప్డేట్ ఇదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.